కూటమి పాలనలో మహిళా అభ్యున్నతికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నట్లు తెదేపా రాష్ట్ర అధ్యక్షులు ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు తెలిపారు. ఈ మేరకు గాజువాక పార్టీ కార్యాలయంలో ఇటీవల నూతనంగా ఎన్నుకున్న మహిళా కమిటీ ప్రమాణ స్వీకార కార్యక్రమం నిర్వహించారు. ముఖ్య అతిథిగా పల్లా హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మహిళలకు ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా తగిన ప్రాముఖ్యత ఇచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీకి దక్కుతుందని అన్నారు. దివంగత నేత ఎన్టీఆర్ మహిళలకు ఆస్తిలో సమాన వాటా హక్కును కల్పిస్తే ప్రస్తుత సీఎం చంద్రబాబు డ్వాక్రా మహిళా సంఘాలను ఏర్పాటు చేసి ప్రపంచంలోనే మహిళలకు తగిన గుర్తింపు కల్పించారని అన్నారు. నియోజకవర్గ తెలుగు మహిళా అధ్యక్షురాలు గొల్లువిల్లి కనక భవాని, ప్రధాన కార్యదర్శి కణితి సన్యాసమ్మ, కోరుకొండ పద్మ, గొంతుకోరు సత్యవతి, రెడ్డి మంగ, భార్గవి, నమ్మి పుష్పలత, సంజీవి తదితరులు పాల్గొన్నారు.
గాజువాక మహిళా అధ్యక్షురాలుగా నాకు ఈ పదవి ఇచ్చినందుకు మన గౌరవ రాష్ట్ర అధ్యక్షులు, గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. కష్టపడ్డ ప్రతి కార్యకర్తకి కూడా ఒక సముచిత స్థానం కల్పిస్తానని చెప్పి అన్న లోకేష్ గారు అన్నారు. అదే విధంగా ఈ రోజు ఒక కార్యకర్తనైన నాకు ఒక సముచిత స్థానం కల్పించారు. అందుకు అన్న లోకేష్ గారికి, అదే విధంగా మన అధినేత చంద్రబాబు నాయుడు గారికి, ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఆ పార్టీ ఏదైతే అధిష్టానం ఆజ్ఞాపిస్తుందో ఆ ఆజ్ఞకు అనుసంధానంగా మేము పనిచేస్తామని మా మహిళా కమిటీ అందరి తరపున కూడా తెలియజేసుకుంటూ, రేపు సూపర్ 6 దగ్గర నుంచి GST వరకు మేము ప్రతిదీ కూడా డోర్ టు డోర్ తిరిగి ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా తెలియజేస్తూ 2029లో కూడా ఈ కూటమి ప్రభుత్వం వచ్చేలాగా కష్టపడతామని తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. Thank you.
ఎవరైతే కార్యవర్గంలో ఉన్నారో వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అందరినీ తెలుగుదేశం పార్టీ సిద్ధాంతానికి అనుగుణంగా నడుచుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ, ముఖ్యంగా మహిళలకి ప్రాధాన్యత ఇవ్వాలి, సమాజంలో మహిళల పక్షాన్ని నిల్చోవాలి, సమాజం స్థాపించాలి, జెండర్ బయాస్ లేకుండా, అటు మగపిల్లడు ఆడపిల్లల వ్యత్యాసం లేకుండా, అలాగే ప్రభుత్వం పెట్టేటువంటి పథకాలు కావచ్చు, ఇవన్నీ కూడా అందరికీ అందే విధంగా మరి చూసుకొని ముందుకు వెళ్ళాలని చెప్పేసి, అన్ని కూడా సిద్ధాంతాన్ని కట్టుబడి నడుచుకోవాలని చెప్పేసి తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా అందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా ఇంకా మెరుగ్గా పాలనతో పాటు ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మేము చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాను.
మహిళలు చాలా ఆనందంగా ఉన్నారు. ఏదైతే సూపర్ 6 మేము పెట్టామో, సూపర్ 6 సూపర్ హిట్ అయింది అనడానికి ఇది ఒక నిదర్శనం. ఇటు ఉచిత బస్ కావచ్చు, స్త్రీ శక్తి అనే పెట్టేటువంటి పథకం కావచ్చు, లేకపోతే ఉచిత గ్యాస్ సిలిండర్ కావచ్చు, అలాగే తల్లికి వందనం అని చెప్పేసి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నా సరే వాళ్ళందరికీ కూడా ఫీజు రియంబర్స్మెంట్, వాళ్ళకి ఆర్థిక సహాయం కావచ్చు, రైతులకు అందించిన అన్నదాత సుఖీభవ దానికి అందించినటువంటి పథకాలు కావచ్చు, ఇలాగ అనేక పథకాలు ఏవైతే మనం ఎలక్షన్ లో ఇచ్చినటువంటి మాట ఉందో ఆ మాట ప్రకారంగా అవి పూర్తి స్థాయిలో చేయడం కూడా మాకు చాలా ఆనందంగా ఉంది. ఇంకా ఆల్మోస్ట్ మేము అన్ని పథకాలు చేసినట్టే, అవి కూడా కొన్ని ఇంకా నిరుద్యోగ భృతి అంటున్నారు, భృతి అంటున్నారు, కానీ ఈరోజు కంపెనీస్ అనేక కంపెనీస్ కూడా తీసుకొస్తున్నాం. అయితే ఇదే సందర్భంలో కూడా తెలియజేస్తున్నాం, పబ్లిక్ ఏదైతే కన్సెంట్ ఉందో దాన్నే ముఖ్యంగా తీసుకుంటాం. పబ్లిక్ దగ్గర వ్యతిరేకత వస్తే తీసుకోము, వ్యతిరేకత లేకపోతే పెట్టడానికి ప్రయత్నం ముందు చేస్తాం, ముందుకు వస్తాం. అలాగే కంపెనీస్ కూడా పెట్టడానికి ముందు వచ్చేటప్పుడు వాళ్ళ కంపెనీ ఏం పెడుతున్నారు అనేది పబ్లిక్ లో కూడా అవేర్నెస్ తీసుకురావాల్సి ఉంటుంది. వాళ్ళకి ముందు అందరికీ తెలియజేయాలి ఏంటి అని అలాగని చెప్పి, అది కూడా చేయాల్సిన అవసరం ఉంది. సో మేము కూటమి ప్రభుత్వం అటు అన్ని విధాల సర్వతోముఖ అభివృద్ధి కోసం మేము పాటుపడతామని చెప్పి తెలియజేస్తూ, ఈ ముఖ్యంగా మహిళా సోదరు అందరికీ కూడా ఈ సూపర్ 6 పథకాలు, అలాగే ఈరోజు వీళ్ళకి ఎవరైతే పార్టీ కోసం కష్టపడుతున్నారో, పార్టీ పెట్టేటువంటి పథకాలు అందరికీ అందుతున్నాయో లేదో చూడడంలో కావచ్చు, అలాగే అనేక సంక్షేమం విషయంలో కావచ్చు, వాళ్ళకి దగ్గరుండి తీసుకురావాల్సిన అవసరం ఉంది.
ఎటువంటి ప్రాధాన్యత ఉంటుంది సార్ గవర్నమెంట్ పదవుల్లో కానీ?
అందుకే అన్నాను, మహిళల సోదరులు ఎలా ఉండాలంటే వాళ్ళు పార్టీ సిద్ధాంతాలకు అనుగుణంగా నడాల్సినటువంటి అవసరం ఉంది. అందరు కూడా సమాజాన్ని మన పిల్లల్ని ఎలా చూస్తున్నా సమాజాన్ని ఆ విధంగా చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఒక్కో సందర్భంలో ప్రజలు మనల్ని మెచ్చుకుంటారు, ఇంకో సందర్భంలో ప్రజలు తిడుతూ ఉంటారు. వాళ్ళు మెచ్చుకున్నా తిట్టుకున్నా సరే మనం ఒక విధంగా ఉండేటట్టుగా ఆలోచన చేయాలని చెప్పేసి తెలియజేయడం జరిగింది. నాకు చాలా నమ్మకం ఉంది ఈ కమిటీ మీద, ముందుకు తీసుకెళ్తారు, పార్టీని ముందుకు తీసుకెళ్తారు, స్వర్ణాంధ్రప్రదేశ్ లక్ష్యాలు చేరుకునే విధంగా అందరూ తోడ్పడతారని చెప్పి ఆ నమ్మకం ఉందండి. నమస్కారం.